హలో అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు పెసరపప్పు అలసందలు గారెలు రెండు కలిపి పప్పులు గారెలు వేద్దామని తీసుకున్నాము. అవి ఎలా చేయాలో ఏంటనేది తయారీ విధానం చూపిస్తాం. ముందుగా పచ్చిమిరపకాయలు, అల్లం ఒక 6, 7, 8 ఉన్నాయి పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు, అల్లం 10 ముక్కలు చిన్నవి, కొత్తిమీర, పసుపు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవడం. ఇంకా అయితే ముందు పెసరపప్పు కడిగి జలిగినకి వేసుకోవాలి. కొంచెం వడకట్టాలి, మంచిగా నీళ్ళన్నీ వడకట్టాలి. వడిలిన తర్వాత అప్పుడు కొంచెం పెసరపప్పు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని రావడం. ముందేమో ఈ బొబ్బర్లు పట్టాను. బొబ్బర్లు కూడా ఇది పక్కనే బొబ్బర్ల పిండి, కొంచెం అక్కడక్కడ బొబ్బర్లు ఉంటాయి, ఉన్నాయి ఏం కాదు, బాగానే ఉంటుంది గారెలు వేసుకుంటే. తర్వాత పెసరపప్పు పట్టాము. తర్వాత అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. 3 స్పూన్లు ఉంటాయి, 4 స్పూన్లు ఉంటాయి చిన్న స్పూన్తో. ముందు అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఎంతవరకు మిక్సీ పట్టుకొని వచ్చాను. ఎందుకంటే ఉల్లిపాయలు ఊరికనే మెత్తబడిపోతాయిగా, ఊరికనే కచ్చా పచ్చగా పట్టుకొని రావడమే. అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ముందు పట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కొంచెం అట్లా తిప్పేసి తీసుకొచ్చుకోవడమే. పట్టుకొని వచ్చాను. అదిగోండి, అది జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయలు. తర్వాత ఇంకా కొంచెము అందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా పెసరపప్పు కూడా కొంచెం లాస్ట్లో కొంచెం పట్టుకొని వచ్చాను, దానిలో వేసుకోవడానికి. మొత్తం అల్లం, పెసరపప్పు, అలసందలు రెండు కలుపుకోవాలి పిండి. తర్వాత కొత్తిమీర. ఎక్కువసేపు కలపకూడదండి, కలిపితే లూజ్ అయిపోయింది పిండి. ఒక్కసారి అన్ని ఐటమ్స్ వేసేసి కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, అది కరివేపాకు, కొత్తిమీర, ఇది కొత్తిమీర, ఇందాక కరివేపాకు. పసుపు ఒక అర స్పూను.
స్పూన్ వేసుకున్నా ఏం కాదు, బాగానే ఉంటుంది. యాంటీబయాటిక్గా పసుపు మంచిది. ఉప్పు తగినంత వేసుకోవడమే. ఒక స్పూన్ అన్నర వేసాను, చెంచాన్నర అది. మొత్తం కొంచెం కలుపుకోవాలి ఇక. అది మరీ పైదాకా ఉందని ముందు కొంచెం కలిపేసుకుంటున్నా. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ అదంతా కానీ ముందే వేసేసాం. మొత్తం మంచిగా ఒక్కసారి కలుపుకోవాలి. ఉప్పు కూడా సరిగ్గా చూసుకోవాలి. పెద్ద పెద్ద కలిపితే గారి క్రిస్పీగా రాదు, మెత్తగా అయిపోయింది, బాగోదు. ఊరక పైపైన అట్లా అట్లా తిప్పాలి, కలుపుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అవన్నీ వేసేసేయాలి ముందే. వేసేసుకొని తర్వాత కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసేసి ఉప్పు పసుపు మొత్తం అన్నీ వేసేసి కిందకి పైకి మొత్తం కలిపేసుకొని ఉప్పు చూసుకోవాలి. కళాయి పెట్టుకోవాలి, నూనె పోసుకోవాలి. ఒక క్లాత్ మీద గారెలు వేసుకొని రెడీలో పెట్టుకోవాలి. గారెలు వేసుకోవాలి. ఒక వాయికి సరిపోయిన గారెలు ఇక్కడే క్లాత్ మీద వేసేసుకొని వేసుకోవడమే. సుమారుగా చూసుకొని ఉప్పు వేసుకోవడమేనండి. లేదా పెద్ద పెద్దాక వేస్తే మెత్తపడిపోయింది పిండి, బాగోదు. సుమారుగా చూసుకొని వేసుకోవడమే. ఇప్పుడు ఆ పిండిలో పెసరపప్పు బొబ్బర్ల పప్పు రెండు కలిపేస్తాం. మిక్సీ పట్టేసుకొని వచ్చి దానిలో వేసుకోవడం. తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని అన్నీ దానిలో వేసేసుకోవడం. అర స్పూన్ ఏమో పసుపు వేసుకో, ఒక స్పూన్ వేసుకోవచ్చు పసుపు, ఒక స్పూన్నర ఏమో ఉప్పు. మొత్తం కలుపుకోవాలి. కొత్తిమీర కరివేపాకు అవే మంచివి అండి. కరివేపాకు కొత్తిమీర వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది గారి.
ముందు పెసరపప్పు కడిగి జల్లిగిన్నెకి వేసుకోండి, లేకపోతే నీరు నీరుగా ఉంటే మెత్తగా అయిపోద్ది, మిక్సీ పట్టుకుంటే బాగోదు. జల్లిగిన్నెకి వేసుకొని కొంచెం నీళ్ళు అన్నీ వడలనియ్యాలి. నీళ్ళు వడిలిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. పప్పు పొట్టుగా కొంచెం పొట్టు వేసుకున్నట్టుగా ఉంటేనే మంచిగా ఉంటుంది. మరీ పొట్టు అంతా తీసేస్తే బలం ఉండదు. పెసరపప్పు పొట్టు సగం ఉంచుకొని సగం కడిగేసుకున్న కొంతమంది అసలు పొట్టుతోనే వేసేసుకుంటారు, బాగుంటుంది అని, బలం అని. ఇక నెమ్మదిగా తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కళాయిలో వేసేసుకోవడమే గారెలు. వీటికి కొంచెం పలసగా వేసుకోవాలి, మినప గారెలాగా మందంగా వేసుకోకూడదు. పలసగా వేసుకుంటేనే క్రిస్పీగా ఉంటుంది గారి. కాలనీ అయ్యి అట్లా అట్లా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలి. తెల్లగా ఉన్నప్పుడు తీయకూడదు, బాగోదు, క్రిస్పీగా ఉండవు గారెలు. వేడివేడి మీద తింటే భలే ఉంటాయండి ఇవి. కరకర అనాలి మంచిగా. మిక్సీ కూడా పట్టేటప్పుడు మెత్తగా పట్టుకోబాకండి, కొంచెం ఇట్లా తిప్పి ఇట్లా తీసేసేయండి. కొంచెం పప్పులు పప్పులుగా అట్లా ఉంటేనే బాగుంటాయి గారెలు. అట్లా ఉండాలండి గారెలు, క్రిస్పీగా ఉంటాయి. వేడి వేడి మీద తినండి, చాలా బాగుంటాయి.
ఏంటిదమ్మా డిన్నర్?